Hello friends, welcome back to our channel. మీలో ఎవరైనా ఇంటి దగ్గర ఉండి డబ్బులు సంపాదించాలి అని అనుకుంటున్నారా? అయితే మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది. డబ్బులు అందరికీ అవసరమే. డబ్బుతోనే మనకు కావలసిన అవసరాలను తీర్చుకుంటాం. కాబట్టి అందరూ తమకు కావలసిన అవసరాలను తీర్చుకోవడానికి ఏదో ఒక పని చేయాలని అనుకుంటారు. రోజుకు రెండు వందల బాక్సులను ప్యాకింగ్ చేయడం ద్వారా మీరు నెలకు లక్ష రూపాయల వరకు సంపాదించగలరు. అయితే మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, ఈ వీడియోలో చూపించే విధంగా కంపెనీ వారు మీరు ఉండే ప్రదేశానికి వచ్చి కొన్ని బాక్సులను ఇస్తారు. వాటిని మీరు నాలుగు లేదా ఆరుని కలిపి ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్యాకింగ్ చేయడానికి కంపెనీ వారు మీకు ఒక మిషన్ కూడా ఇస్తారు. ఆ మిషన్ ద్వారా మీకు ప్యాకింగ్ సులభం అవుతుంది. మీరు ఈ పనిని పొందటానికి ఏ విధమైన ఫీజును చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా డబ్బులు చెల్లించాలి అని చెబితే ఆ కంపెనీని నమ్మకండి, అది ఫ్రాడ్ అని అర్థం చేసుకోండి. ఈ పనిని మీరు పొందడానికి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు ఉదయం ఆరు గంటల సమయం నుంచి రాత్రి పది గంటల సమయం వరకు ఫోన్ కానీ, మెసేజ్ కానీ, video call or audio call ఏదైనా చేయొచ్చు. ఈ నెంబర్ ఎప్పుడు కూడా యాక్టివ్లోనే ఉంటుంది. ఒకవేళ రాత్రి పది గంటల సమయం తర్వాత చేయాల్సి వస్తే మెసేజ్ చేయగలరు. అయితే మీరు ఈ పని చేయాలనుకుంటే కామెంట్లో మీ లొకేషన్ పెట్టాలి. ఈ పని సులువుగా ఉంటుంది. అలాగే మీరు ఇంటి దగ్గర నుంచి పని చేయొచ్చు. కంపెనీ వారు మీకు బాక్సులను మరియు బట్టలకు పెట్టే క్లిప్లను ఇస్తారు. వాటిని మీరు ఆరు లేదా నాలుగు బాక్సులను కలిపి ఒక ప్యాకింగ్, అలానే పన్నెండు క్లిప్లను కలిపి ఒక ప్యాకింగ్లా చేయాల్సి ఉంటుంది. మీకు ఇచ్చిన వాటిలో డ్యామేజ్ బాక్సెస్ వస్తే వాటిని పక్కకు పెట్టి మంచిగా ఉన్న వాటిని మాత్రమే ప్యాక్ చేయాల్సి ఉంటుంది. డ్యామేజ్ పీసెస్లను మళ్ళీ కంపెనీ వారు లెక్కతో వెనక్కు తీసుకుంటారు. ఈ పని చేసినందుకు మీకు కంపెనీ వారు డబ్బులు ఇస్తారు. మీ ఇంట్లో ఎక్కువ మంది ఉంటే ఎక్కువ డబ్బులను సంపాదించవచ్చు. ఒక్కరే చేయాల్సి ఉంటే తక్కువ డబ్బులే వస్తాయి. ఇంట్లో ఉండి పని చేసేటప్పుడు కొంచెం తక్కువ డబ్బులు వచ్చినా కూడా మనకు సంతోషమే కదా. ఒకవేళ మీరు ఈ పని చేద్దాం అనుకునే వీడియోలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసిన పది రోజుల్లోపు మీకు కంపెనీ వారు ప్యాకింగ్కి సంబంధించిన వస్తువులను మీ ఇంటికి పంపుతారు. వస్తువులను మీ ఇంటికి పంపిన తర్వాత మీరు ఒక ఐడి ప్రూఫ్ని ఇస్తే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.